C T V.
నాలుగేండ్లకొకసారి వచ్చేది లీప్ సంవత్సరం. ఈ సంవత్సరంలో పుట్టినవారు జన్మదిన వేడుకలు జరుపుకోవడం నాలుగేండ్ల పాటు నిరీక్షణ చేయాల్సి వస్తుంది. ఈ తేదీలో కూడా వివాహం చేసుకున్న వారు కూడా సంబరాలు జరుపుకోవాలంటే నాలుగేండ్ల పాటు ఆగాల్సిందే. కాగజ్నగర్ పట్టణానికి చెందిన సాయి మించాడు. ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి తన జన్మదిన వేడుకలు జరుపుకుంటాడు. అలాగే ఆసిఫాబాద్కు చెందిన ఊషన్న, అనిత దంపతులు కూడా ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పెళ్లి రోజు జరుపుకుంటారు. నాలుగేండ్లకు ఒకసారి జరుపుకునే వేడుకలు వీరి జీవితాల్లో పండగలా నిర్వహించుకుంటున్నారు.
నా పేరు సాయి. నాది లీప్ సంవత్సరం. నాలుగు సంవత్సరాలకు ఒకసారి పుట్టినరోజు వస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మా బ్రదర్స్ చేస్తారు, మా అన్నయ్య వాళ్ళు.
ఉండేది.
ఇక్కడనే పోచమ్మ.
పేరంటాండు పాడరి పెండ్లి వేళ, సారి సారి నిద్దరికి సంతోష వేళ, సంతోష వేళ.
నాలుగేళ్లకు ఒకసారి వచ్చే మా యొక్క మ్యారేజ్ డే ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నాడు లీప్ డే రోజు రావడం చాలా సంతోషంగా ఉంటుంది. ఈ సందర్భంగా సిటీ వారికి మా యొక్క బయట తీసుకుంటున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాలుగేళ్లకు ఒకసారి వస్తుంది కాబట్టి మేము కూడా ఇది మాకు నాలుగవ మ్యారేజ్ డే. ఈ నాలుగవ మ్యారేజ్ డే సందర్భంగా మనాలి, షిమ్లా, కులు లాంటి ఢిల్లీ లాంటి ప్రాంతాలను విజిట్ చేసి కొన్ని రోజులు గడపడానికి ఇక్కడనే మ్యారేజ్ డే జరపడానికి విచ్చేసినాం. ఈ విధంగా నాలుగు నాలుగేళ్ళకు ఒకసారి రావడం వల్ల చాలా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. Thank you.
C T V.